మా మీడియా మిత్రులందరికీ నమస్కారం ఇరవై ఇరవై నాలుగులో ప్రజా కోర్టులో తీర్పు వచ్చింది ఎన్డీఏకి ఎప్పుడు లేని విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీర్పు ఇచ్చారు ప్రభుత్వం ఏర్పడింది ఇంకా కోర్టులోనే తీర్పు రావాల్సిన అవసరం ఉంది గతంలో వైకాపా పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి ఆరు నెలల్లోనే నాపైన విశాఖపట్నం ఎడిషన్లో దుష్ప్రచారం చేస్తూ ఒక ఆర్టికల్ నష్టం జరిగింది దాంట్లో భాగంగా ప్రత్యేకంగా నేను విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో టీ కాఫీ తీసుకున్నానని దానికి అయిన ఖర్చులు ఖర్చు ఇరవై ఐదు లక్షల రూపాయలని అది ఇప్పుడు ప్రభుత్వం చెల్లించడానికి ఇబ్బంది పడుతుందని ఆనాడు సాక్షి పత్రిక ఆర్టికల్ వేసింది అందరు తెలిసిన విషయమే సాక్షి పత్రికలో ఇన్వెస్ట్మెంట్ మొత్తం వైఎస్ కుటుంబం ప్రత్యేకంగా ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సతీమణి వైఎస్ భారతి రెడ్డి గారు పెట్టుబడి ఉంది అదే సందర్భంలో ఢిల్లీలో ఉన్న ద వీక్ అనేది వీక్లీ మ్యాగజైన్ కూడా ఆ కథనా జరిగింది ఇమీడియట్ గా నేను సాక్షికి అటు వీక్ కూడా లీగల్ నోటీస్ పంపిస్తాం జరిగింది ఆధారాలతో సహా వాళ్ళ ముందలు పెట్టాను ఏ రోజైతే బిల్స్ జనరేట్ అయినా ఆ ఇరవై ఆరు రోజుల్లో కేవలం ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నాను అని స్పష్టంగా చెప్తాం జరిగింది అది తెలుసుకున్న తర్వాత వీక్ మ్యాగజైన్ రిజైండర్ పబ్లిష్ చేసి తప్పుడు రిపోర్టింగ్ చేశాము ఆధారాలు మాకు ఇచ్చారు తప్పు జరిగింది అని వాళ్ళు ఒప్పుకున్నారు కానీ సాక్షి ఒప్పుకోలేదు అందుకే నేను ఆనాడు డెబ్బై ఐదు కోట్ల రూపాయలకి డిఫర్మేషన్ సూట్ వేశాను దాంట్లో భాగంగా డెబ్బై ఐదు లక్షల రూపాయలు నేను కోర్టుకు కూడా ఫీ రూపంలో చెల్లిస్తాం జరిగింది ప్రజలందరూ తెలుసు తెలుగుదేశం పార్టీకి అధికారం కొత్త కాదు చంద్రబాబు నాయుడు గారు పదే పదే మా ఒకటి చెప్పారు ప్రజాధనాన్ని మిస్యూజ్ మీరు చేయొద్దు సింపుల్ గా ఉండండి ప్రజల దగ్గర ఉండండి ప్రజలకు అందుబాటులో ఉండనని పదే పదే చెప్పారు ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు కూడా తెలుసు గతంలో అంటే రెండు వేల పదిహేడు నుంచి పంతొమ్మిది నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా నా సొంత వాహనాలే వాడుకున్నా వాటర్ ఖర్చు టీ ఖర్చు నేనే డబ్బులు చెల్లించా ఇప్పుడు మంత్రి అయిన తర్వాత కూడా ఈ రోజు కూడా నా సొంత వాహనంలోనే నేను వచ్చాను దానికి అయ్యే డీజిల్ కూడా నేను నా జూపు నుంచే చెల్లిస్తున్నా ఒక కప్పు కాఫీ నేను తాగను ఒక బాటిల్ నీళ్ళు నేను ప్రభుత్వం నుంచి ఏనాడు తీసుకోలేను అది ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు ఇంకో పక్కన నా తల్లి భువనేశ్వరి అమ్మ నాకు పదే పదే చెప్పింది ఇప్పుడు కూడా నేను కట్టుబడి ఐదు సంవత్సరాలైనా సిగ్గు లేకుండా ఇప్పుడు కూడా సాక్షి పత్రిక యజమాన్ తరపున వచ్చిన నాయర్లు వాదిస్తాం చాలా చాలా బాధాకరం ఆర్టికల్లో చాలా క్లియర్ గా చిన్నబాబు చిరుతిండి ఇరవై ఐదు లక్షలండి అని రాశారు లోపల ఆర్టికల్లో చాలా స్పష్టంగా నా పేరు ఆరో ఏడు ప్రస్తావించారు దాంతో చాలా క్లియర్గా నేను అక్కడ తిన్నానని ఆ బిల్స్ ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి అకౌంట్లో నేను వేసానని కూడా వాళ్ళు చెప్తాం జరిగింది మీడియా అనేది ఒక బాధ్యతగా ఉండాలి ఒక ఆర్టికల్ వేసే ముందలా రీసెర్చ్ చేయాలి అవుతే ఆనాటి సాక్షి అడుగుండాల్సింది మీ పైన కత్నం వేయబోతున్నాం మీ స్టాండ్ ఏంటని చాలా స్పష్టంగా నేను క్లియర్ చేసేవాడు కానీ మీకు తెలిసిన వెంటనే తెలిసిన విషయమే సాక్షి అనేది ఒక బ్లూ మీడియా అసత్యాలు రాష్ట్ర అనేది వాళ్ళ నైజం కొత్త కాదు గతంలో కూడా మీరు చూసారు సొంత బాబైని జగనే లేపేసి నారాసుడ రక్త చరిత్రని ఒక హాఫ్ పేజ్ చంద్రబాబు నాయుడు గారు పైన లేకుండా కింద ఆయన ప్యాంట్ షర్ట్ వేసుకుని ఏమంటారు అది మన కత్తి పట్టుకుని కత్తి పట్టుకుని ఒక ఫోటో కూడా వేస్తాం జరిగింది దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి విలువలు ఉండాలి అన్న ఆలోచనతోనే నేను డిఫర్మేషన్ జగన్ జగన్మోహన్ రెడ్డి లాగా నాకు ప్రజాధనం లూటీ చేస్తా రాదు మనందరం చూసాం ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ముఖ్యమంత్రి ఉండేదానికి ఎలాంటి ప్యాలెస్ విశాఖపట్నంలో కట్టారు అంతేకాకుండా అక్కడ ఎన్వైరాన్మెంట్ కి ఇబ్బంది క్రియేట్ చేశారని కేంద్ర ప్రభుత్వం అదనంగా ఇంకా రెండు వందల కోట్ల రూపాయలు పెనాల్టీ వేసింది అంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి ఖర్చు పెట్టారు మనం చూసాం సర్వే రాలపైన కూడా ఆయన మొహం వేసుకునేదానికి సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడతాం తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఇలా అడ్డగోలుగా సైకో ఫ్యాన్సీ అనండి సొంతం కోసం అనండి ప్రజాధనాన్ని ఆనాడు లూటీ చేశారు ఖర్చు పెట్టారు అది నాడు నేడు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ చేయదు ప్రజలకి మేము సమాధానం చెప్పాల్సిన బాధ్యత మాపైన ఉంటుంది అందుకే ఒక క్రమశిక్షణ ఒక పట్టుదలతో మేము ఆనాడు పనిచేశాం అదే క్రమశిక్షణ అదే పట్టుదలతో రాబోయే ఐదు సంవత్సరాలు కూడా మేము ప్రజల కోసం ఆయన కష్టపడతాం పని చేస్తామని ఈ సభా ముఖం తెలుపుకుంటున్నాం ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పినా నేను సిద్ధంగా ఉన్నా నేను వచ్చిన విమానం నేను డబ్బులు కట్టింది నేను నేను ఇప్పుడు తిరుగుతున్న బండి సొంత డబ్బులు ఖర్చు పెట్టాను పెట్రోల్ డీజిల్ అయ్యే ఖర్చు కూడా నేనే పెట్టాను నిన్న రాత్రి నేను ఎక్కడ కొడుకున్నా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సొంత బస్సులో నా బస్సులో నేను కరెంటు బిల్ కట్టి నేను కొడుకున్నాను గవర్నమెంట్ గెస్ట్ హౌస్ కూడా వెళ్ళా హోటల్ మర్చిపో ఫైవ్ స్టార్ రోడ్లు మర్చిపోదు మాకు అలవాట్లేదు అది జగన్మోహన్ రెడ్డి గారు నేను ఫైవ్ స్టార్ రోడ్లో కూడా లేదు సొంత పార్టీ ఆఫీస్లో కొడుకున్నాను అది నాకున్న చిత్తశుద్ధి అది మీరు వాళ్ళని అడగాలి వచ్చుంటే మా సాక్షి మిత్రుడు రాలా ఈరోజు రేట్ మైక్ లేదు ఎక్కడున్నాడు నమస్కారం స్వామి మైకేది లేదో బాబా ఉందాడు అందుకే బ్లూ మీడియా రంగు కూడా బ్లూ సో మన సో అందుకే సాక్షి మన మీ పేరేంటో చెప్పండి అబ్బాయుడు గారు ఆయన సమాధానం చెప్పాలి నైడు గారు అడగండి ఆ ఇరవై ఆరు రోజుల నుంచి ఆయన ప్రింట్ చేశాడు కదా ఆ ఇరవై ఆరు రోజుల్లో ఒకే ఒక రోజు నేను విశాఖపట్నంలో ఉన్నా సార్ చెప్పండి సార్ నాయుడు గారు అడగండి నో ప్రాబ్లం ఒక్క నిషమ్మా నో ప్రాబ్లం గుడ్ క్వశ్చన్ ఇంత ముందు లేదు రెడ్ నేను బుక్ గురించి ఏం చెప్పానమ్మా పబ్లిక్ మీటింగ్ లో ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని వదలు పెట్టనన్నా అంటే మీకు ఫండ్ చేసిన అధినేత పార్టీలో రాసలీలలు జరుగుతున్నాయి నిన్న మొన్న అన్ని బయటకు వచ్చినాయి అధికారులు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారని పాపం మేడం గారు వచ్చి చెప్పారు అవన్నీ ఎంక్వైరీ చేయాలి కదా చట్టాలను నిల్లంఘిస్తా ఎంక్వైరీ చేస్తా అది నా రెడ్ బుక్ లో ఉంది ఎందుకు భయపడుతున్నారు అందరు నాది రాజారెడ్డి రాజ్యాంగం కాదు స్వామి నన్ను ఆపేదానికి మీ ఇన్వెస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు జియో వన్ తీసుకొచ్చాడు ఆ రోజు చెప్పా మేడం మరిచి ఎక్కడ పెడతా అని అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ తిరగడం వెళ్తున్నారు జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చి మరి పంపిస్తున్నాం ఆయన్ని ఇంకేం కావాలి ఆధారాలు నీకు సార్ సార్ రిషికొండ ప్యాలెస్ లోపల ఏముందో ఇంకా నేను చూడాల్సిన అవసరం ఉంది అంత డబ్బులు ఎట్లా ఖర్చు అయిందో నాకు అర్థం అవట్లా అంటే ఒక టబ్బు ముప్పై లక్షలు అంటున్నారు ఇట్లా అనేక వార్తలు వచ్చినాయి నేను ఫోటోలు చూశాను వీడియోలు అంటే మీరే వెళ్ళి వీడియోలు తీశారు అక్కడ చాంబర్ ఉన్నట్టుంది ముఖ్యమంత్రి గారు అదే దాదాపు ఒక రెండు మూడు వేల రెండు నుంచి మూడు వేల స్క్వేర్ ఫీట్ ఉంటుంది అనుకోట ఒక్క రూమ్ అంత అవసరం లేదు ముఖ్యమంత్రి గారు అంత రూమ్ అవసరం లేదు నాకు అంత అవగాహన ఉంది ఆ సబ్జెక్ట్ మీద అడ్డానాలుగా ప్రజాదనాన్ని ఖర్చు